గాంధీ టక్లాగానికి పుట్టిన అక్రమ సంతానమే ఈ రమణమూర్తి అనే లుచ్చాగాడు. ప్రేక్షకులు మరీ మరీ చెప్తున్నా, బల్ల గుద్ది చెప్తున్నా, గాంధీ టక్లా అనేవాడికి పుట్టిన అక్రమ సంతానమే ఈ రమణమూర్తి అనే లుచ్చాగాడు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, సరేనా? చలో వీడియోలోకి మొదలెడదాం.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
అందరికీ నమస్తే, భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు మన రమణమూర్తి రమణమూర్తి మిగతా వీడియోకి చూద్దామండి. మరి వీడు ఏమేమి అంటున్నాడు, వీని బాధ ఏంటో, వీని ప్రసన్న వేదన ఏంటో, అసలు వీడు హిందువేనా, వీడు కాషాయం డ్రెస్ వేసుకుని జై భారత్ అనేది పెట్టుకుని విజయ విహార్ అని పత్రిక అట్టర్ ఫ్లాప్ అయిపోయింది వీంది పత్రిక పెట్టుకుని వీడు సాధునా ఏంటి వీని కథ అని అర్థం కాలేదు. సో హిందువులు మాత్రం ఇన్ని నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి వాళ్ళని ఎండగడుతూ ఉండండి, ఇలాంటి వాళ్ళని ఎక్కడ దొరికినా వదలకండి. సో వీని వీడి దేశాలు ఇన్ని మా భారతదేశాలు ఇన్ని భాగాలుగా అయితే కూడా అయినా కూడా వీనికి సిగ్గు శరం లేకుండా ఇంకా ఇది హిందూ దేశంగా ఉంటే నేను ఒప్పుకోను అంటున్నాడు అనమాట. అంటే వీడు హిందూ కాదని అర్థమవుతుందా లేదా మీకు చూడండి. సో వీడు ముందు ఏమంటే చెప్తున్నాడు విని మనం మనమంతో కౌంటర్ ఇద్దామని వీనికి. వచ్చారా రమణమూర్తి, వచ్చి.
పద్దెనిమిది ఇరవై శాతం ఉంటారండి. ఇరవై కోట్ల మంది ముస్లిమ్స్ ఉన్నారని లెక్క, మూడు కోట్ల పైన క్రైస్తవులు ఉన్నారని లెక్క. అటు ఇటు లెక్కనే పాతి కోట్ల మంది, ఇరవై నాలుగు కోట్ల మంది వస్తారు. క్రైస్తవులు లెక్క ప్రకారం కంటే ఎక్కువ ఉంటారు మనకు, మీకు నాకు తెలుసు. నేను అనేది వాళ్ళని మీరు నా బిడ్డలు కాదు అని మెడబెట్టి గెంటుతున్నారు.
సో ప్రేక్షకులు విన్నారు కదా, ఈ భూషిడికే గాడు ఏమంటున్నాడు, ఈ దేశంలో ఇరవై కోట్ల మంది ముస్లిమ్స్ ఉన్నారంట, ఇరవై కోట్ల మంది మూడు కోట్ల మంది క్రిస్టియన్స్ ఉన్నారంట, మొత్తం పాతిక పాతిక కోట్ల మంది వాళ్ళు ఉండగా త్రివర్ణ ధ్వజమే ఉండాలి ఈ భారతదేశం అని చెప్తున్నాడు ధ్వజానికి. సో అయితే రమణమూర్తి బేవకూఫ్ నా కొడక, అలా రాజ్యాంగం రాశారు కదా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, రాజ్యాంగం పూరా భారతదేశందే కదా. అలా భారతదేశానికి రాసిన రాజ్యాంగంలో రాజ్యాంగం మొదటి పేజీలోనే రాముడి బొమ్మ ఉంది, సీతమ్మ బొమ్మ ఉంది, లక్ష్మణ బొమ్మ ఉంది, ఆంజనేయ స్వామి బొమ్మ ఉంది, ఈశ్వరుడైన నటరాజ స్వామి బొమ్మ ఉంది. మళ్ళీ ఇన్ని హిందూ దేవతల ఫోటోలు ఎందుకున్నారా రాజ్యాంగంలో గాడిద కొడక?
రాజ్యాంగంలో ఈ దేశానికి సంబంధించిన రా రాజ్యాంగంలో హిందూ దేవి దేవతల ఫోటోలు ఉన్నప్పుడు, మా శ్రీరాముని దేవుని ఫోటో ఉన్నప్పుడు, మళ్ళీ ఈ భారత నక్షలోన హిందూ దేవుడి ఫోటోలు ఉంటే నీకు వచ్చిన నష్టం ఏంటరా గాడిద కొడక కదా ప్రేక్షకులు. సో వీడేమంటాడంటే ఈ దేశంలో ఇంకా ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు అంటున్నాడు కదా ప్రేక్షకులు. క్రిస్టియన్ అనే నా కొడుకులు, బ్రిటిష్ నా కొడుకులు మతము, వాళ్ళు మన దేశం నుండి వెళ్ళగొట్టాము. ఇక్కడ ఉన్న క్రిస్టియన్స్ ఎవరు? ఒకప్పుడు హిందువుల్ని మతం మార్చారు లుచ్చా నా కొడుకులు, పాస్టర్లు అనే లుచ్చా నా కొడుకులు మతం మార్చారు మాయ మాటలు చెప్పి. బైబిల్ చూస్తావా గబ్బు బైబిల్, బైబిల్ చూస్తావా లంజల పుస్తకం, బైబిల్ మంది చదవరు, చదవకుండానే ఇవి పాస్టర్ల మాటలు విని మతం మారారు.
సొమ్మని.
ఇంకా ముస్లిమ్స్ అంటావా, వాళ్ళకి ప్రత్యేకంగా మతపరంగా దేశం ఇచ్చారు కదరా బాడకో నా కొడక, ఇచ్చారా లేదురా దేశం? ముస్లిం పరం మతపరంగా ఇచ్చారు కదా. మళ్ళీ ముస్లింకి ఒక దేశం ఇచ్చిన తర్వాత ఇది హిందువుల దేశం కదరా. మళ్ళీ ఇది హిందూ భారతదేశ నక్షంలో హిందూ దేవుడి ఫోటోలు ఉంటే నీకు వచ్చిన నొప్పి ఏంట్రా? నువ్వు కూడా ఒక హిందూ కదరా, సాధువానికి రమణమూర్తిని పేరు పెట్టుకున్నావు కదరా గాడిద కొడక, అసలు నీకేం నొప్పిరా? నువ్వు దేశం ఇచ్చాం లేదు వాళ్ళకి? స్వాతంత్రం దొరికిన తర్వాత మన దేశానికి వాళ్ళకి దేశం ఇచ్చామా లేదా? వాళ్ళకి దేశం ఇచ్చిన తర్వాత వాళ్ళ మతానికి ప్రాము ప్రాముఖ్యత ఉండదు కదా. ఇటు హిందువుల దేశం హిందువులకు ప్రాముఖ్య ప్రాముఖ్యత ఉంటుంది. హిందువుల దేవి దేవత ఫోటోలు హిందూ భారతదేశ నక్షంలో పెడితే నీకు వచ్చిన నొప్పి ఏంట్రా బాడకు? నీవు హిందూ అంటున్నావు కదా, రమణమూర్తి అని పేరు ఉంది కదా. అదే నా ప్రశ్న. సో ఈ ప్రశ్నకు సమాధానం చెప్తా అనుకుంటున్నా ప్రేక్షకులకి. చూద్దాం. సో విన్నారు కదా ప్రేక్షకులు, విని నీచ బుద్ధి, కుక్క బుద్ధి, నీచ్ కమీన్ కుత్తే బుద్ధి చూశారు కదా. అంటే వీడు హిందూ కాదండి, హిందువుల్ని మభ్యపెట్టడానికి ఉన్న ఒక దొంగనా కొడుకు, లుచ్చానా కొడుకు. అర్థమైంది కదా. సో వీడు ముందేం చెప్తాడు విని మళ్ళీ మనంతో కౌంట్ ఇద్దాం, సరేనా? చెప్పురా రమణమూర్తి, నీ బాధ ఏంటో చెప్పు, నీ ప్రశ్న వేదం ఏంటో చెప్పు, వింటాం మేము, చెప్పు. ప్రేక్షకులు వీడు ఏం చెప్తున్నాడు అనేది మీరు చాలా గమనించి వినాలి దయచేసి. ఎందుకంటే వీడు ఏం చెప్తున్నాడు అనేది దయ జ్ఞానం పెట్టి, అంటే చాలా జాగ్రత్తగా వింటే మాత్రం అర్థం అర్థమవుతుంది. అర్థం ఓకేనా? సరే చెప్పురా.
ఇది అంగీకరించలేని విషయాన్ని. పాతి కోట్ల మంది బిడ్డల్ని తిరస్కరించేటువంటి తల్లిని మేము తల్లిని ఎట్లా అంటామని. ఈ తల్లి అందరినీ ఆదరించాలంటే ఈవిడి చేతిలో త్రివర్ణ పతాకం ఉండాలి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
ఒరే గాడిద పుట్టిన గాడిద కొడక, త్రివర్ణ ప్రతానికి పతాకానికి హిందూకి ముస్లింకి క్రిస్టియన్కి ఏంటి సార్ సంబంధం? త్రివర్ణ ధ్వజం ప్రకారం నువ్వు తెలుపు క్రిస్టియన్, పచ్చది ముస్లింకి, కాషాయం హిందువులకని అనుకుంటున్నావా జెండా చేసిన ఉద్దేశము? అది కాదురా బోసుడికే. త్రివర్ణ ధ్వజం చేసింది ఈ దేశము కాషాయం త్యాగానికి మూలం, తెలుపు శాంతికి మూలం, పచ్చదనం అనేది వ్యవసాయానికి మూలం. ఈ దేశం వ్యవసాయం మీద ఆరాధ ఆధారపడి ఉన్న దేశం కాబట్టి పసురుతనం అనేది వ్యవసాయానికి సంబంధించిందని ఆ ఉద్దేశంగా చేశారా బాడుకో. ఇది హిందూ క్రిస్టియన్ ముస్లిం ఉన్న దేశమని త్రివర్ణ ధ్వజాన్ని చేయలేదరా బేవకూఫ్, అర్థం చేసుకోరా. అంటే ఇది ఈయన బాధ ఇదనమాట.
క్రిస్టియన్ ముస్లిమ్స్ ఈ దేశంలో ఉన్నారు కాబట్టి త్రివర్ణ ధ్వజం చేశారనేది ఈయన బాధ అనమాట. లుచ్చా నా కొడుకుది. ఈ కొడుకుల విలాచారం అన్ని ఇది ఇలాగే ఉంటారన్నమాట. ఇప్పుడు త్రివర్ణ ధ్వజం చేసింది ఎవడురా చెప్పు? ఈ గాంధీ టకలగాడు నెహ్రూ గాడే కదా. లుచ్చా నా కొడుకులు చేసిన పనికే కదరా ఇన్ని మా దేశం సర్వనాశనమైంది. చెప్పు సరే ముందు చెప్పు.
అది కాకుండా మీరు ఈ ఇది ఈ స్టాంప్ని ఈ రకమైనటువంటి నాణ్యాన్ని రిలీజ్ చేశారండి. నేను అడుగుతాను, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎందుకు రిలీజ్ చేశారు మీరు అడుగుతున్నాను.
సో వాళ్ళు వందేళ్ళది కాబట్టి రిలీజ్ చేసినామంటున్నారు. మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ మోడీకి మోడీకి మోదీ గారికి.
వందేళ్లకి ఎవరికి మాత్రం సంస్థ నరేంద్ర మోదీ గారికి, నరేంద్ర మోదీ గారు వ్యక్తిగత హోదాలో చేసుకోవాలి.
ఉమ్,
కానీ ఇది ప్ర ప్రభుత్వ స్థాయిలో చేయడానికి వీలు లేదని చెప్తున్నాం.
ఉమ్,
వీళ్ళు మొన్న కరపత్రి స్టాంప్ రిలీజ్ చేశారు.
ఉమ్,
కరపత్రి అనేటువంటి ఆయన ఆయన గతంలో హిందూ కోడ్ బిల్లు ఆమోదించడానికి అంబేద్కర్ గారు ప్రవేశపెట్టిన హిందూ కోడ్ బిల్లుకి వ్యతిరేకంగా జనాలను రోడ్ల మీద మొబిలైజ్ చేసిన వ్యక్తి పేరు మీద స్టాంప్ రిలీజ్ చేశారు.
ఉమ్,
ఇప్పుడు ఈ స్టాంప్ రిలీజ్ చేసుకున్నారు. సావర్కర్ గారు ఎవరైతే జాతిపిత మహాత్మా గాంధీ హత్యలో ప్రమేయం ఉందని ఆరోపణలు ఎదుర్కొన్న సావర్కర్ గారు పుట్టినరోజున పార్లమెంట్ని తీసుకొచ్చారు.
ఉమ్,
ఇదంతా సిస్టమేటిక్ గా ఈ దేశాన్ని ఒక దిశగా మన మొన్న గత ఎన్నికల్లో అబ్కి బార్ చార్సోకి పార్ అని ఆయన నినాదం ఇచ్చాడు.
ఉమ్.
ఆయన అనుకున్నట్టు నాలుగు వందల స్థానాలు దాటి ఉంటే మన రాజ్యాంగం మనకు ఉండేది కాదు, ఇది మన జెండా అయ్యేది. ఈ జెండా ఏదైతే దీన్ని వీళ్ళు వేశారో ఈ భగవద్ధ్వజం ఈ ఈ ఇక్కడ ఉన్నది, దీన్ని అధికారికంగా వీళ్ళు చెప్పేవారు.
సో అంటే ప్రేక్షకులు, వీనికి ఈ దేశం భగవద్ధ్వజ అంటే కషాయ జెండంలో ఉన్న దేశంగా ఉన్నకి చూడడం కాదనమాట వీనికి. అంటే వీడు హిందూ కాదని పక్కా అర్థమవుతుంది కదా. సో ఏమంటుంది మోదీ గారిని ఇప్పుడు రా ఈ కాషాయ జెండా ఉన్న దేశంగా ఇది చూడలేను మనం ఒప్పుకొని అంటున్నాడు ఉచ్చాగాడు. మళ్ళీ నేను అదే అడుగుతున్నాను రా రమణమూర్తిగా, మళ్ళీ మా భారతదేశ రాజ్యాంగం రాశారు కదరా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మళ్ళా రాజ్యాంగంలో మళ్ళీ హిందూ దేవతల ఫోటోలు ఉన్నావు కదరా, మళ్ళీ అది ఎలా రా లుచ్చానా కొడక? మళ్ళీ భారతదేశ రాజ్యాంగంలో హిందూ దేవుళ్ళ ఫోటోలు ఉన్నప్పుడు ఇది హిందూ దేశమే కదరా. చెప్పండి ప్రేక్షకులు, మీరే చెప్పండి. రాజ్యాంగంలో మొదటి పేజీలోనే శ్రీరాముని దేవుని ఫోటో ఉంది, లక్ష్మణుని ఫోటో ఉంది, సీతమ్మ ఫోటో ఉంది, ఆంజనేయ స్వామి ఫోటో ఉంది, శివుడి నటరాజ స్వామి బొమ్మ ఉంది. మళ్ళీ అవన్నీ హిందూ దేవుళ్ళ ఫోటోలు ఉన్నప్పుడు ఇది హిందూ దేశమే, ఇది హిందూ రాజ్యాంగం కదరా, హిందూ దేశ రాజ్యాంగమే కదరా బాడుకో. ఏమంటారు ప్రేక్షకులు? ఈయనకొచ్చిన నొప్పి ఏంటంట, హిందూ రాజ్య ఈ దేశానికి సంబంధించిన రాజ్యాంగంలో హిందూ దేవతల ఫోటోలు ఉన్నప్పుడు ఈ హిందూ దేశ నక్ష మీద హిందూ దేవుల ఫోటోలు ఉంటే ఇలా లుచ్చా నా కొడుకు వచ్చిన నష్టం ఏంటి? చూడండి ఈ నా కొడుకులు ఎంత డేంజర్ ఉంటారు. హిందూ వేషం వేసుకుంటారు, కాషాయ డ్రెస్ వేసుకుంటారు, రమణమూర్తిని పేరు పెట్టుకుంటారు. ఇలాంటి లుచ్చాగాళ్ళ వల్లే మన దేశాన్ని ఇన్నాళ్ళు బ్రిటిష్ వాళ్ళు తుర్కలు మరకలు ఏలారు మా హిందువులు మీని. అర్థమైంది కదా ప్రేక్షకులు? మొదడు మన దేశానికి మన హిందువులకి శత్రువులు ముస్లింలు కాదు, క్రిస్టియన్స్ కాదు, మన హిందువులే ఉన్న ఇలాంటి లుచ్చానా కొడుకులే. ముందు మనం ఇలాంటి లుచ్చానా కొడుకుల్ని తావు తీసుకురావాలి, లేదా బుద్ధి చెప్పాలి హిందువులు. అర్థమైంది కదా? చెప్పు ముందు చెప్పరా.
కానీ ఇది అధికారికమైనటువంటి భారతమాత కానే కాదు. భారతదేశ రాజ్యాంగంలో భారతమాత ప్రసక్తి లేదు. ఒకవేళ ఉన్నప్పటికీ భారతమాతను మేము అంగీకరిస్తాము, కానీ భారతమాత చేతిలో త్రివర్ణ మువ్వన్నెల పతాకం ఉండాలి. మువ్వన్నెల పతాకం మన పతాకం, ఈ పతాకం మన పతాకం కాదు. వీళ్ళకి మొదటి నుంచి కడుపు మంట, మొదటి నుంచి బాధ ఉన్నాయి. నేను గతంలో మీకు చదివి వినిపించాను. ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళ యొక్క ఆర్గనైజర్ పత్రికలో ఈ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున కరెక్ట్ గా మన త్రివర్ణ పతాకం ఆమోదిస్తున్న రోజున వాళ్ళు ఏమి రాశారు?
ఉమ్.
వాళ్ళు ఏమని రాశారంటే ఇది చాలా దుర్మార్గం, డ్రిఫ్టింగ్ అవే, కొట్టుకుపోతుందని రాశారు.
ఉమ్.
ఇది అది మనం చదివి వినిపించుకున్నాం ఆ రోజు. మరొకసారి కూడా దాన్ని మూడు రంగులు అరిష్టం, మూడు అంటే ముక్కలైపోతుందని మనకి ఏ రకంగా ఉందో ఈ మూడు రంగులు పనికిరావు అని చెప్పారు.
మూడు రంగులు అరిష్టం అని చెప్పేసి చెప్పారు లాస్ట్. ఉమ్.
గోల్వాల్కర్ గారు తన బంచ్ ఆఫ్ థాట్స్ లో, గోల్వాల్కర్ గారు తన పాంచజన్యం, తెలుగులో పాంచజన్యం, ఇంగ్లీష్ లో బంచ్ ఆఫ్ థాట్స్, దీంట్లో అతుకుల బొంత అని రాశాడండి మన పతాకాన్ని. అతుకుల బొంత అని రాశాడు. డ్రిఫ్టింగ్ అవే కొట్టుకుపోవడం ఎటో పోతుంది అని రాశాడు. మన పతాకం భగవద్ధ్వజమే అని రాశాడు. అది నరేంద్ర మోదీ గారి అభిప్రాయం, అది గోల్వాల్కర్ గారి అభిప్రాయం, అది ఆర్ఎస్ఎస్ వాళ్ళ అభిప్రాయం. మీ అభిప్రాయాలు మీరు ఉంచుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ దాని దేశం ప్రజలు మీరు రుద్దుతామని భారత మాత అనే పేరు మీద ప్రధాని ఒక నాణ్యాన్ని రిలీజ్ చేస్తూ ఈవిడ భారత మాత, ఈ రకమైన ఏమంటే ఈ రకమైనటువంటి పద్ధతి ఉంది అంటే మన హిందువులు ఇట్లా ఇట్లా సెలబ్రేట్ చేసేది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఉమ్. ఉమ్.
మీ టోపీలు, మీ సిస్టమ్స్ ఏవి భారతదేశానికి సంబంధం లేని మీరు పట్టుకొచ్చి పెట్టారు. ఈ ఈ ఎక్కడ నాకు తెలియదు ఈ సిస్టమ్ ఎక్కడదో.
అంటే ఈ ఈ సిస్టమ్ ఎక్కడదండి? ఉమ్.
ఒరే రమణమూర్తిగా మళ్ళా త్రి త్రివర్ణ ధ్వజం అన్నా కదా, మూడు రంగుల అది బతుకు అతుకుల బంత, అతుకుల బంత అని చెప్పింది నిజం కదా ఆర్ఎస్ఎస్ వాడు. ఎందుకంటే ఇప్పుడు చూడరా, ప్రతి దేశానికి ఒకటే రంగు జెండా ఉందా లేదురా? పాకిస్తాన్కి ఒకే రంగు జెండా ఉంది, బంగ్లాదేశ్ ఒకే రంగు జెండా ఉంది, చైనాకు ఒకే రంగు జెండా ఉంది, రష్యాకి ఒకే రంగు రంగు జెండా ఉంది. ఏమ్రా సో ఇవన్నీ దేశాలకు ఒకే రంగు జెండా ఎందుకు ఉందిరా? ఒకే రంగు రంగు జెండా ఉంటే ఒక మతానికి ధర్మానికి సంబంధించిన సూచిస్తుంది. మళ్ళీ పాకిస్తాన్కి ఒక రంగు జెండా పెట్టుకున్నప్పుడు మళ్ళీ మన దేశానికి ఒక రంగు జెండా పెట్టుకుంటే నష్టమే నష్టమేముందిరా? మళ్ళీ ఇప్పుడు ఇండియా భారతదేశం పాకిస్తాన్ విడిపోయినప్పుడు ముస్లిమ్స్ కోసం దేశం ఇచ్చిన తర్వాత ఈ గాంధీ అనే టక్లాగాడు, పూల్వాల నెహ్రూ గాడు, ఈ మొహమ్మద్ అలీ జిన్నా గాడు, లుచ్చా నా కొడుకులు మళ్ళీ దేశాన్ని కరెక్ట్గా విభజించాలి కదరా. ముస్లిమ్స్ అందరం పంపించాలి కదా అక్కడ దేశానికి, అక్కడ ఉన్న హిందువులందరూ ఇక్కడ తీసుకున్నారు కదరా. అంటే ఎవడు ఇష్టం వచ్చినట్లు వాడు దేశాన్ని ముక్కలు చేస్తారా? ఆ దేశాన్ని ముక్కలు చేసి చేశారా? కరెక్ట్ అని చేశారా? కరెక్ట్ కూడా చేయలేదు. కరెక్ట్ చేయకుండా ఆ సమయంలో ఈ మొహమ్మద్ అలీ జిన్నా, గాంధీ టకలగాడు, పూల్వాలా నెహ్రూ గాడు వీళ్ళ స్వార్థం కోసం, వీళ్ళ అధికార దాహం కోసం, వీళ్ళ స్వార్థం కోసం అమాయకులైన ముస్లింలని, లక్షల మంది ముస్లింలని, లక్షల మంది హిందువుల్ని, లక్షల మంది సిక్కుల్ని, లక్షల మంది దళితుల్ని చంపించాడు కదరా ఈ ముగ్గురు కలిసి.
ఎంతమంది చ- చచ్చిపోయారా భారతదేశం విడిపోయినప్పుడు? దేశ విభజన అయిన, పాకిస్తాన్ ఇండియా వి- విభజన అయినప్పుడు, డివైడ్ అయినప్పుడు ఎంతమంది చచ్చిపోయారా? ఎంతమంది ట్రైన్లో ప- శవాలను పంపించారా పాకిస్తాన్ నుండి? తెలుసు కదరా గాడిద కొడక. ఏమంటారు ప్రేక్షకులు? సో ప్రేక్షకులు, ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో ఈ రమణమూర్తికి కౌంట్ ఇద్దాం. మళ్ళీ మీరేమంటారు ఈ వీడియో గురించి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీ వెంకట్, చూస్తుండండి భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.